భారతదేశం ప్రపంచానికి మనము ఏదో తయారు చేసేమని అవసరం లేదు. మనకున్న జ్ఞానాన్ని మనం ప్రపంచానికి ఇచ్చినట్లయితే ఆ ప్రపంచం భారతదేశం నుంచి తీసుకున్న జ్ఞానంతో చాలా ముందుకెళ్తుంది. ఎందుకంటే అక్కడ డిసిప్లిన్ ఉంటుంది, అక్కడ సిస్టమ్స్ ఉంటాయి. ఇప్పుడు అమెరికా పోతే ప్రతి ఒక్కటి సిస్టమే, ఇండివిజువల్గా పనిచేయటానికి కాదు. భారతదేశం వస్తే ఎట్లయినా బతుకు, భారతదేశంలో పని డ్రైవ్ చేసిన వాళ్ళు ఎక్కడైనా చేయొచ్చు, భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు. హైదరాబాద్కు వస్తే పదివేల రూపాయలు బతకొచ్చు, పది లక్షల రూపాయలు కూడా బతకొచ్చు. కానీ అక్కడ డబ్బు లేకుండా బతకలేరు, ఉద్యోగం లేకుండా బతకలేరు. ఇక్కడ ఉచితాలు చాలా, ఎవరింట్లోకి వెళ్ళినా కూడా ఆకలి తీరుస్తారు. అక్కడ అట్లా ఉండదు. ఇక్కడ చదువుకోవటానికి విద్య, వైద్యం ఇటువంటివన్నీ కూడా ఖర్చు అయినాయి అంటున్నారు. కానీ ఎక్కడ సరైన వైద్యం జరుగుతుంది, ఎక్కడ సరైన విద్యను అందిస్తున్నారు? గురుకులాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇక్కడ గురుకులాల్లో లక్షా పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క విద్యార్థి మీద ఖర్చు పెడుతున్నారు. దేశవ్యాప్తంగా మీరు చెప్పండి, ఎక్కడైనా కూడా ఇటువంటి గురుకుల వ్యవస్థ ఉందా? ఒక్కొక్క కాలేజీ క్యాంపస్ ఎంత ఉంది, విద్యార్థులకి ఎంత మంచి ఆహారం ఇస్తున్నారు, ఎంత మంచి విద్య అందుతుంది, తల్లిదండ్రులకు అసలు టెన్షన్ ఏముంది? వీళ్ళు వై విద్యతో పాటు చక్కటి సంస్కారాన్ని కూడా నేర్చుకుంటున్నారు. ఎందుకనంటే అక్కడ గురువులకు కూడా అటువంటి అట్మాస్ఫియర్ ఉంది. దీంట్లో భాగంగానే మేము కూడా గురుకులాల నుంచే వచ్చాను కాబట్టి మేము విజనరీ గురుకుల్ ఆలమ్ని అని ఒకటి తయారు చేశాము. దాంట్లో నేను యాక్టివ్గా మెంబర్గా ఉండి గురుకులాల్లో ఉన్న విద్యార్థులకి, టీచర్స్కి మోటివేషను అన్ని క్లాసులు తీసుకుంటున్నాము. భాగంగా అక్కడికి వెళ్తూ మా ఆ గురుకులాల నుంచి బయటకు వచ్చిన వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళి ఏ విధంగా దాన్ని వై అక్కడ మనం అవకాశాలను అందిపుచ్చుకోవచ్చు, స్కిల్స్ డెవలప్ చేసుకోవచ్చు. ఇంతకుముందులాగా టీచర్ చెప్పినట్లే కాకుండా ఎన్నో రకాల ఇప్పుడు మార్గాలు ఉన్నాయి నేర్చుకోవటానికి. కరోనా పుణ్యం అని లర్నింగ్ ఫ్రమ్ హోమ్ కూడా అయిపోయింది, earning from home, learning from home. కాబట్టి మనము జూమ్ మీటింగ్లు వచ్చాయి, టెలి మెడిసిన్ వచ్చింది, అలానే టెలి ట్యూషన్స్ వచ్చాయి. ఎక్కడి నుంచి అయినా పిల్లవాళ్ళకి చెప్పచ్చు. కానీ ఫిజికల్ కనెక్టివిటీ ఉండాలి. తల్లిదండ్రులు, పిల్లలు, గురువులు ముగ్గురు కలిపి ఒక యూనిట్ లాగా పనిచేసినట్టయితే మంచి విద్యా వ్యవస్థను మనం తయారు చేసుకోవచ్చు. డబ్బుతో కొలవకూడదు విద్యని, వైద్యాన్ని. మనము నేర్చుకునే జ్ఞానం ప్రపంచానికి, సమాజానికి మనకన్నా ఉపయోగపడాలి. అట్లీస్ట్ మనకు ఉపయోగపడాలి కదా మన జ్ఞానం. కానీ దాని గురించి ఆలోచించట్లేదు.